సృజనాత్మక సాహిత్యంలో వినూత్నమైనటువంటి ప్రయోగాలు చేసి ఒక చిన్న కథకి ప్రాణం పోసి నాటకానికి ప్రాణప్రతిష్ఠ చేసి దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచుమన్నా వట్టి మాటలు కట్టి పెట్టబోయి కట్టి మేలు తలపెట్టబోయి అంటూ అజరామరుడైనటువంటి గురజాడ అప్పారావు గారు తెలుగు సాహిత్యానికి ఆయన చేసినటువంటి సేవలకు ప్రతీకగా ఈరోజు మనం ఆధునిక తెలుగు సాహిత్య దినోత్సవం అనేటువంటి పేరుతో గురజాడ అప్పారావు గారి జయంతిని మనం ఈరోజు జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ప్రతి ఏటా కూడా సెప్టెంబర్ 21వ తేదీన ఆయన జయంతిని మనం ఆధునిక తెలుగు సాహిత్య దినోత్సవం అనేటువంటి పేరుతో జరుపుకుంటున్నాం. అయితే ఈయన కవిత్వంలో ఓ ప్రధానమైనటువంటి లక్షణం ఉంది. ఏంటంటే మతములన్నీ మాసిపోవును జ్ఞానం ఒక్కటి నిలిచి వెలుగును అన్నారు. చిన్న చిన్న పదాలతో పెద్ద పెద్ద అర్థాలు వచ్చేటట్లు చెప్పగలగడంలో దిట్ట గురజాడ అప్పారావు గారు. అంటే పెద్ద పెద్ద అర్థాల చిన్న పదాలు ఆయన రచనలో ప్రస్ఫుటంగా గోచరిస్తూ ఉంటాయి. అలాగే దిద్దుబాటు అనేటువంటి ఒక కథానికను రాసి నవ్య సాహిత్య వికాసానికి వెలుగుబాటు వేశారు. అలాగే వచన వ్యవహారిక భాషలో గ్రంథ రచన చేయడం, వచన వ్యవహారిక భాషలో మాట్లాడటంతోనే తృప్తి పడకుండా నేటి విద్యా విధానం అంతా కూడా వచన వ్యవహారిక భాషలోనే జరగాలి అని పోరాటం చేసినటువంటి మహనీయులు ఆ రోజు గిడుగు రామ్మూర్తి పంతులు గారు, ఆయన సమకాలికులు గురజాడ వెంకట అప్పారావు గారు అని చెప్పదప్పదు. అదేవిధంగా ప్రేక్షకాదరణ పొందుతున్నటువంటి కన్యాశుల్కం అనేటువంటి నాటకం రాశారు ఈయన. అప్పటి 19వ శతాబ్దంలో ఆ రోజుల్లో ఆనాటి సామాజిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని రాసినటువంటి నాటకం. అయితే అది దేశ విదేశాల్లో సైతం కూడా ఇతర భాషల్లోకి అనువదించబడింది. అంటే ఆయన యొక్క ప్రతిభా సంపద ఎటువంటిదో మనం.